హరే కృష్ణ మొన్న ఇది మీతో షేర్ చేస్తే బాగుంటుందని చెప్తున్నాను మీరు కలిసి మాట్లాడుతున్నారు కాబట్టి పత్తికొండ కర్నూలు జిల్లా అక్కడ అంటే నేను ఆ వీడియో మీకు చూపించాలంటే ఇక్కడ నెట్ రావాలి కదా చెత్తపల్ల సో అక్కడ ఒక లెవెన్ హండ్రెడ్ ఇయర్స్ క్రితం టెంపుల్ టెంపుల్ కి ఒక ఏమంటారు కదా ఒక బావి స్వామివారి నీళ్ళు తెచ్చేది ఆ బావి బావిలో ఒక హనుమంతుడి గుడి ఓకే ఆ గుడి మీద మదరసరా కట్టేశారు మదరస కట్టారు కట్టారు అది వీళ్ళు గొడవ కోర్టుకి వెళ్ళారు అది ఆగి ఉంది ప్రస్తుతానికి నన్ను పిలిచారు నేను వెళ్ళాను మీకు తెలుసు కదా నాకు చాలా తొందర కోపం వస్తుంది అధర్మాన్ని అన్యాయాన్ని ఆ అస్సలు సాధించలేను ఇంతకు ఆ వీడియో టైటిల్ ఏంటి తెలుసా గుడి మీద గుడిసేటు ఏంటని మిట్ట గుడి మీద సంథింగ్ లైక్ దట్ అలాగే వస్తుంది ఆ గుడి మీద గుడిసేటు కొనలే సంథింగ్ లైక్ దట్ సో చిత్రం ఏంటి చెప్పనా చిత్రం ఏంటంటే నేను చాలా మీకు తెలుసు చాలా పౌరుషంగా మాట్లాడతాను చాలా ఫెరోషియస్గా మాట్లాడతాను చాలా కఠినంగా మాట్లాడతాను ఈ కామెంట్లో ఎదవలు కొందరు ఆ చేసిన తప్పును ఖండించడం మానేసి రాధమ్మ దాస్ నువ్వు ఇలా మాట్లాడకూడదు ఈ మత విద్వేషాలు అది అవునరా మీ ఇల్లు కూల్చేసి దాని మీదకి అడ్డా అది నా తప్పు చేసిన దాన్ని ఖండించడం మానేసి ఖండించిన ఖండించడం సో ఇందాక మీతో చేస్తాను అన్నాను అదేమిటంటే ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్త దేశాలు పుట్టి మన దేశమే మూడు దేశాలు అయింది ఎందుకు అయింది ఇది ఆన్సర్ చెప్పండి తర్వాత నేను మాట్లాడతాను కేవలం విడిపోయింది అంటే దానికి రీజన్ రెండు రీజన్స్ చెప్తాను ముఖ్యంగా ఒకటి పొలిటికల్ రీజన్ చెప్తాను రాజకీయం అనేది ఒక రాటి అంటే నాకంటే ఒక దేశం వస్తే దానికి నేను ప్రధానమంత్రిని అవుతాను వ్యక్తులు ఒకటి రెండోది మత విద్వేషాలు మత విద్వేషాలు రిలీజియన్ ఒకటి రిలీజియన్ రెండోది పాలిటిక్స్ ఈ రెండు రీజన్స్ వల్లనే దేశాలు విడిపోయాయని చెప్పేసి నేను నమ్ముతాను దేశాలుగా విడిపోయింది దేశాలుగా విడిపోయాయి వాస్తవం దేశాలుగా విడిపోయినాయి ఇప్పుడు బెనిఫిట్ ఏమన్నా ఉంది నష్టమే కదా ఎప్పుడైనా విడిపోయా ఉంటే నష్టమే ఐక్యమత్యమే పోలి పోలే నష్టం ఎవరైనా నష్టం ఏదైనా గెయిన్ ఉంటే చెప్పండి ఏం లేదు నేను నేను చాలాసార్లు ప్రశ్నిస్తుంటా ఇంత గొప్ప ఋషుల ఇంత గొప్ప వీరుల ఇంత గొప్ప త్యాగులా ఈ ఈ యొక్క సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి నువ్వు ఎందులోకో జంప్ అయి కంపై పోతే చెప్పు ఎక్కడ లేనిదేవుందో మేము వచ్చేత్తం విషయం ఏంటంటే ఏదైతే సనాతన ధర్మం ఉందో సనాతనంగా ఉన్న ధర్మం ఉందో ఆ ధర్మమే ఆది నుంచి ఉంది అంతవరకు కూడా అదే ధర్మం ఉండాలి కూడా సనాతన ధర్మమే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఇక్కడ ఉదాహరణకి నేను నమ్ముతున్న విషయం ఏంటంటే శ్రీకృష్ణుడు వారు ఉన్నారు శ్రీకృష్ణుడు భరత్ గురు గురువునా జగద్గురువునా అంటే నేను నమ్మే విషయం జగద్గురు ఆయన శాస్త్రం అదే చెప్పింది అయితే అయితే ఈ జగద్గురువు శ్రీకృష్ణ వారు కేవలం భారతదేశంలోనే సందేశం ఇచ్చి ఉన్నారా ఇక్కడ ఇక్కడ ఫర్ అంటే ఇక్కడ ఇక్కడ ఈ గేవ్ ఈ గేవ్ ఇన్స్ట్రక్షన్ టు ద ఆల్ లివింగ్ అది ఇక్కడ ప్రశ్న ఏంటంటే సార్ ధర్మం ఎక్కడెక్కడైతే ఎప్పుడెప్పుడైతే క్షీణిస్తుందో అప్పుడప్పుడు ధర్మం బోధించబడుతుంది అలాంటప్పుడు కేవలం భారతదేశ ప్రజల కోసమే ప్రపంచుడు కాదు చెప్పలేదు ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఇదే ధర్మం బోధించబడిందని నమ్ముతాము ఉదాహరణకి అరబ్బు అరబ్ దేశాలలో ఎప్పుడైతే అధర్మం పూర్తిగా వచ్చేస్తుందో అక్కడికి కూడా ఇదే సనాతన ధర్మం అరబీ భాషకు బోధించబడింది సనాతన ధర్మం అరబీ భాషలో బోధించబడింది అందుకే భారతదేశంలో అదే సనాతన ధర్మం అరబీ భాషలో అక్కడ బోధించబడింది కేవలం అక్కడే కాదు ఎక్కడ ధర్మం క్షీణించినా కానీ అక్కడ ధర్మం బోధించబడుతుంది అదే పరమాత్ముడు వస్తాడు ధర్మాన్ని బోధిస్తాడు అదే పరమాత్ముడిని ఇక్కడేం గాబ్రియలు అంటారు అక్కడేం చుబ్రేల్ అంటారు ధర్మం మారలేదు భాష మాత్రమే మారింది దాన్ని అర్థం చేసుకునే విధానంలో లోపమే తప్ప సనాతన ధర్మమే ఆదరించుంది అంతవరకు వెరీ గుడ్ మరి ఈ బలు కొట్టడం అనే కాన్సెప్ట్ ఎప్పుడొచ్చింది మన సృష్టించారు కాబట్టి ఎలాగంటే అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు రోజు కూడా చెప్పిన లేదు లేదు ఎలాగంటే ఇది అది ఎవరు చేసారో ఎవరు చేయించారు ఇక్కడ రెండు విషయాలు సార్ సార్ ఈ బాల్ వ్యాల్యుడు విషయాలు ఏమైనా అయిపోతే రికార్డ్ అవుతాయా సార్ రికార్డ్ అవుతుంది అలాగ అదే అంటే మీరు ఆడియో రిసోర్స్ అవుద్దేమో అని మేబి మనం మా కూడా మాట్లాడుకున్నా అదే ఇన్ ద విషయం కదా శబ్దాల్లో కలిసిపోతుందేమో అని బట్ ఎనీ హౌ థ్యాంక్ వెరీ మచ్ సార్ హరే కృష్ణ థ్యాంక్ యూ హరే కృష్ణ